అప్పుడు ఏదో అమ్మాయితో మిస్బిహేవ్ చేశారు Jani Master అని చెప్పేసి వచ్చింది కదా.
వచ్చింది సార్. అయితే మేము ఎందుకు మేము ఆంధ్ర వాళ్ళని వాళ్ళు కావాలని ఇరికిచ్చారు.
ఓకే.
ఆంధ్ర వాళ్ళు అని, నేను ఆంధ్ర వాడినే, మనోడు ఆంధ్ర వాడే, మిగతా కూడా తెలంగాణ వాళ్ళు వాళ్ళు కూడా ఇరికిచ్చారు. అంటే ఎంత తప్పు కన్నా తప్పుడు కేసు, తప్పుడు కేసు అనుభవించి మేము ఇప్పుడు ఇంకా మేము కోర్టుకు వెళ్తున్నాం.
ఆ కేసులో రెండు వేల పదిహేనులో కేసు అది.
ఆ కేసులో జరిగిన కేసు ఇప్పుడు కూడా మేము కోర్టుకు వెళ్తున్నాము.
అప్పుడు మీకు ఎన్ని రోజులు అంటే రిమాండ్ వేశారు కదా అప్పుడు?
పద్నాలుగు రోజులు సార్, పద్నాలుగు రోజులు చర్లపల్లి జైల్లో ఉన్నాం ఆరు మంది.
మీరు కూడా ఉన్నారు?
నేను కూడా ఉన్నా.
ఓకే.
మరి మళ్ళీ బేగం బయటకు వచ్చాము. కానీ ఇప్పుడు కోర్టుకు పోతున్నాము. మేము చేయని పని.
మీ ఎవరు ఎవరెవరు చెప్పండి? మీరు, Jani Master, ఇంకెవరెవరండి?
కొంతమంది ఇష్టపడలేదు సార్ పేర్లు, ఒక ఆరు మంది, నేనే సెక్రటరీని, మిగతా వాళ్ళంతా ఐదు మంది మాస్టర్లే.
పేర్లు వద్దా? సరే. ఓకే.
అయితే నేనేమంటున్నానంటే ఇది కూడా చెయ్యని తప్పుకు శిక్ష పడి ఇంకా చేస్తున్నాము.
కానీ అది అది చెయ్యని తప్పుకి శిక్ష, అది.
మరి చట్టం గుడ్డిదే మంచిదే నేను అడుగుతున్నప్పుడు డైరెక్ట్గా. ఇప్పుడు మేము నిజంగా మేము అమ్మాయి రిపోర్టు కావాలిగా, అసలు అమ్మాయి పేరు కావాలిగా, ఆ అమ్మాయి ఎవరు మాకు మాకు చూపించాలిగా నువ్వు. లేకుండా ఇంతకు ఇంకా మన జడ్జి గారు ఇంకా మమ్మల్ని చూస్తున్నారు, డేట్ ఇస్తున్నారు. అసలు ఏం న్యాయం అండి ఇది? ఇది కూడా అదే అని అంటున్నాను నేను.
ఓకే.
చేయని తప్పుకు శిక్ష అనిపిస్తున్నాము, అతను కూడా బలైపోతున్నాడు, ఈ ఇతన్ని కాపాడండి అంటున్నాను నేను.
సో ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ కేసు ఏదైతే ఉందో
హండ్రెడ్ పర్సెంట్ ఇది తప్పుడు కేసు, కావాలని పెట్టించారు. ఆ అమ్మాయి ప్రేమతో ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చి రిలీజ్ చేయలేదు, ఇది చేయలేదు, ఆ అమ్మాయి పెట్టలేదు, ఎవరో పొలిటికల్ డ్రామాతో అతని మీద కక్షతో కావాలని చేయించి ఇరికిచ్చారు.
వెనక ఉండి చేయించుతున్నారు. ఓకే. ఓకే.
దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లాయర్ డిపార్ట్మెంట్, జడ్జిలు కానీ ప్రతి ఒక్కరు దీన్ని గమనించమని అడుగుతున్నాను.
ఓకే.
ఎనీ డిపార్ట్మెంట్
కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి Jani Master పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు అన్ని శక్తులు తోడయ్యాయి సార్. ఇప్పుడు అతను పరారటం వల్ల అటు రాజాసింగ్ ఆయన వచ్చి వదలొద్దు అంటున్నాడు, బీజేపీ ఎంట్రీ అయిపోయింది, ఇలా మతం మార్పిడి అంటున్నారు. ఇప్పుడు అతను ఏం సార్, ముస్లిం, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత అమ్మ నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, నేను చేసుకోను అన్నాడు. లేదు మా సార్, నువ్వు నా నన్ను చేసుకో అన్నది అమ్మాయి. నువ్వు నేను నిన్ను చేసుకోవాలంటే నువ్వు మా కులంలో ఒక చట్టం ఉంది, మా మతం చట్టం ఉంది, అది మార్చితే నేను చేసుకుంటా, లేకపోతే చేసుకోలే అన్నాడు.
మా మతంలో
అంటే అదే అతను అతను కులాతను భయపెట్టుకున్నాడు. అతను ఏమైతే ముస్లిం చట్టాలు ఉన్నాయో అదే ఆ అమ్మాయి ఆ అమ్మాయికి చెప్పాడు.
ఆ సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో.
అది ఇప్పుడు రివర్స్ అయ్యింది.
ఓకే.
అతను ఏం చెప్పాడు,
అంటే మతం మార్చుకోమని నన్ను వేధించారని కూడా పెట్టింది కదా ఆమె.
అది రివర్స్ అయింది ఇప్పుడు.
ఓకే.
యాక్చువల్ ఒరిజినల్ అది కాదండి. అది నా ముస్లిం మతం, నేను ఒక హిందూ అమ్మాయిని చేసుకున్నా, నేను ఇప్పుడు నేను చేసుకోలేను, నేను మిమ్మల్ని నన్ను చేసుకోని బలవంత పెడుతున్నావు, నేను చేసుకోవాలంటే నువ్వు ఇట్లా రా అని అని చెప్పింది వాస్తవమే.
ఓకే.
కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు పడితే ఒక మాట, పడకపోతే ఒక మాట, మంచిగుంటే ఒక మాట, చెడ్డగుంటే నీకు ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఇంకో మాట, అది ఇప్పుడు రివర్స్ అయిపోయింది.
పడకపోతే ఇంకో మాట అన్నట్టు కదా.
ఇక రివర్స్ అయిపోయి నన్ను బలవంత పెట్టాడు, నన్ను ఒక ముస్లిం మతం నుంచి మారమన్నాడు.
అనేది ఆ తప్పు అంటున్నాను, ఆ పాయింట్ తప్పు అంటున్నాను నేను.
ఓకే.
ఎందుకు వాళ్ళ
అసలు అదే అదే ఆ అమ్మాయే బలవంతం చేసింది పెళ్లి చేసుకోమని.
హండ్రెడ్ పర్సెంట్ చేసింది సార్, ఇది వాస్తవం. రికార్డు కూడా ఉన్నాయి, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, వాయిస్ మెసేజ్ ఉన్నాయి.
ఓకే. అంటే ఎవిడెన్స్ ఉందా దీనికి? ఓకే.
చెప్తున్న విషయం మీకు. అంటే ఇప్పుడు అసలు ఇంత పెద్ద శిక్ష అతనికి వేయకూడదు యాక్చువల్గా. ఇప్పుడు ఆ అమ్మాయికి వయసు అప్పుడు ఉంది సార్, ఆ ఫోక్స్ చట్టం అది కావాలని ఇరికిచ్చారు. అది నిన్నటిదాకా లేకుండా, అది నిన్నటిదాకా కేసు లేకుండే. ఇప్పుడు అంటే ఎవడో ఏ కులమో ఏ మతం అందరూ వచ్చేసి అతన్ని పక్కబట్టి ఇరికిస్తే మీరు మీరు పోలీసులు చేస్తారు కేసు? అది
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే కావాలని ఇప్పుడు అతను టార్గెట్ చేశారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు పోలీసులు కూడా మొత్తం అబ్జర్వ్ చేయాలి మీరు. చేపు ఒక ఒకవైపే మీరు తీసుకోకూడదు సార్. ఇప్పుడు ఇంకా జాని మీ ఇంటరాక్ట్ చేయాలి కదా, మీరు చేసిండ్రా? చేయలే కదా.
అవును.
మరి నువ్వు ఎలా కేసు ఫైల్ చేస్తావు నువ్వు?
ఇప్పుడు ఏదైతే ఆమె చెప్పిందో దాని మీద ఇప్పుడు వెంటనే ఏమి యాక్షన్ తీసుకోరు కదా, విచారణ చేస్తారు కదా, దర్యా వాళ్ళ దర్యాప్తులో భాగంగా విచారణ చేస్తారు.
అవును అవును అవునవును అవునవును అవునవును
సో అతను చెప్పే విషయాల మీద ఆధారపడి ఆమె ఏదైతే చెప్పిందో, ఆ కేసు అయితే పెట్టిందో, ఏ సెక్షన్ కింద అయితే వీళ్ళు పెట్టారో దానికి అనుగుణంగా సాక్ష్యాలు ఉన్నాయా లేదా వాళ్ళు చూసుకుంటారు.
అవునవును అదే సార్.
ప్రాథమికంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి అనిపిస్తే అప్పుడు ఆ కేసు దాని కింద చేస్తారు.
అవునవును అవును అదే అదే సార్. ఇప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయిని ఇప్పుడు ఆ అమ్మాయిని ఇప్పుడు అదే మెడికల్ టెస్ట్కి పంపిస్తారు, ఆ రిపోర్ట్స్ వస్తాయి సార్, అన్నీ వస్తాయి.
అదే రేపు ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన ఏవై ఏవైతే ఎలాంటి సాక్ష్యాలు కావాలో ఆధారాలు కావాలో అవన్నీ అడుగుతారు.
అదే అదే అవునవును అవును.
సో అవి ఉండయి చూపిస్తే మీరు అన్నట్టు ఆ కేసు కూడా ఉంటుంది, ఆ సెక్షన్ కూడా ఉంటుంది. లేదంటే చూడాలి ఇప్పుడు ఏమవుతుంది, ఏం ఎంతవరకు ఇది కేసు వెళ్తుంది, కోర్టులో ఎంతవరకు నడుస్తుంది, మరి ఈయన ఏమన్నా ఒప్పుకుంటాడా, ఈయన సైడ్ నుంచి ఏమైనా ఒప్పుకుంటాడా. మీరు అన్నట్టు సహజీవనం చేశాము అనేది ఆయన ఒప్పుకుంటే మళ్ళీ దాన్ని మారుతుంది కదా, కేసు అనేది మారుతుంది కదా.
కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో ఎక్కించి పెట్టిస్తే ఆ అమ్మాయి వాళ్ళు వాంగ్ ఉంచేసింది. ఇప్పుడు పోలీసులు ఏం కాదు ఒకసారి రికార్డ్ చేస్తే వాళ్ళు దాన్నే పరిగణించుకుంటారు. మళ్ళీ ఇప్పుడు మనసు మారి ఇట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరు సార్.
అదే
ఒకసారి ఫైల్ ఎంటర్ అయితే ఎఫ్ఐఆర్ చేస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా.
అదే ఇప్పుడు ఇప్పుడు ఈ విచారణ చేసిన తర్వాత ఏ ఏ సెక్షన్ల కింద మళ్ళీ ఇంకా పెట్టాలి, అదనంగా ఏమైనా వస్తాయా లేకపోతే ఇంకా, ఎందుకంటే కోర్టుకి సబ్మిట్ చేయలేదు కదా ఇంకా.
ఇంకే ఇదే లాస్ట్ కేసు అయిపోయి పెట్టినారు, అంతకనే సినిమా లేదు. కానీ అయితే సార్ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ ఉంది సార్, ఆ మిస్సెస్ కొన్ని ఛానల్లో తప్పుగా చేస్తారు. ఆ అమ్మాయే రూమ్లో అనే సార్, ఏ భార్య ఏ పిల్ల, ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్, నీ ఆ అమ్మాయి నీకంటే సీనియర్ డ్యాన్సర్, ఆ అమ్మాయి కూడా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్యాన్సర్ అమ్మాయి.
ఈమె ఈమె కూడా బలవంతం చేసిందని చెప్తున్నారు కదా సుమలత కూడా.
ఏ ఎవరు అలా చేస్తారు, ఏ పిల్లమైనా చేయదండి అట్లా, ఏ వైఫ్ అలా చేయదు.
అదే.
ఇది ఇంత మిస్గైడ్ చేస్తున్నారు. అంటే కొంతమంది పగబట్టి కావాలని వీళ్ళంతా తప్పుడు చేస్తారు.
ఓకే. అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి హెరాస్ చేశారని కూడా.
తప్పు అంటే ఇప్పుడు ఈ జానీ మాస్టర్ని అమ్మాయి అసిస్టెంట్ పెళ్ళేసుకుంటానని బలవంతం ఆమెకే ఫోన్ వచ్చింది. నేను మిమ్మల్ని మీ మీ మా మాస్టర్ని జానీ మాస్టర్ని వదలను, పెళ్ళేసుకుంటానని ఆమెకే ఛాలెంజ్ చేసింది. అప్పుడు ఆ అమ్మాయి పోయి కొట్టింది. అరే మరి అప్పుడు ఆమె కొట్టదు కదా మరి, ఆ అమ్మాయి ఇట్లా ఏమైనా అంటే రూమ్లోకి రా అంటే ఆ అమ్మాయి అలా చేయదు కదా సార్.
సుమల సుమలత గారు చేయి చేసుకున్నారు,
చేస్తున్నారు మరి ఎందుకు? అరే ఆయన ఆయన మొగుడు కదా, ఆయన మొగుడు కదా, మరి నువ్వు ఎట్లా చేసుకుంటావు మరి, నువ్వు ఎట్లా ఫోన్ చేసి అడుగుతావు?
అదే నా మొగుడు పెళ్లి చేసుకుంటావా చేసుకుంటానంటావా అని.
అది తప్పు కదా సార్ అది.
అవును.
అంటే నీకు అంత ఖర్చు ఉన్నప్పుడు ఇన్ని ఉన్నాయి, అప్పుడే నువ్వు కేసు పెట్టచ్చుగా, మరి చేయొచ్చుగా. మరి ఇప్పుడే ఎందుకు పెట్టినావు ఇన్ని సంవత్సరాలకి?
అదే.
ఇన్ని సంవత్సరాలు మాస్టర్ను వాడుకున్నావు, మాస్టర్ నిన్ను వాడుకోలేదు, నువ్వే మాస్టర్ని వాడుకున్నావు. ఇప్పుడు నేను అంటున్నా
ఓకే. ఓకే.
ఆయనకేముంది సార్, మస్తు మంది అమ్మాయిలు వస్తారు, అరే డబ్బు ఉంది, పో పేరుంది, హైట్ ఉంది, ముంబై అమ్మాయిలు ఫారెన్ గర్ల్స్ ఉన్నారు అనుకుంటారు రఫ్గా. ఎంతమంది చేయట్లేదంటే ఇండస్ట్రీలో
అంటే మామూలుగా ఇది జరుగుతుంటాయి ఇలాంటి వ్యవహారాలు. మీరు డాన్సర్ డ్యాన్స్ మాస్టర్స్ అని
సార్? సార్ ఈ ఇండస్ట్రీలో తెలుసుగా మీకు, సినిమా అంటే దానికి ఏదో ఉంది కదా, అది దానికి దాని ఇప్పుడు మ్యాక్సిమం
నేను మిగతా వాళ్ళు కాదు, మామూలుగా డ్యాన్స్ ఏమైనా మీకు కంప్లైంట్లు వస్తుంటాయా మామూలుగా?
సార్ సార్ వస్తుంటే సార్ వస్తుంటాయి వస్తుంటాయి సార్. ఇప్పుడు ఇక్కడ నిప్పులేదు పొగడన్నట్టుగా వాళ్ళ తప్పు కూడా ఉంది సార్. వాళ్ళు ఇష్టపడి కదా, వాళ్ళు ఇష్టపడి ఇప్పుడు నీ వర్క్ కోసం నువ్వు వచ్చావండి, నువ్వు బతకడం కోసం వచ్చావు, నీకు ఎవడో ఒక షెల్టర్ ఇవ్వాలి కదా సార్. హైదరాబాద్లో ఎట్టో దారి దెబ్బ వస్తావు చాలామంది, సంథింగ్ ఏదో మిస్టేక్ అయ్యో ఏదో ప్రాబ్లం వస్తారు. వచ్చిన తర్వాత ఎక్కడో ఎక్కడ ఎవరొకరు సినిమా ఫీల్డ్ పిస్తూ వస్తారు చాలామంది సార్, వస్తారు. ఆ టైంలో ఎవరు ఎవడు దొరికితే వాడిని వాడిని లాక్కపోతాడు. ఆ జూనియర్ ఆర్టిస్టా, డ్యాన్సరా, ఆ కంపెనీ ఆర్టిస్టా, ఇప్పుడు ఒక అమ్మాయి ఎవడొకడు ఉంటాడు కదా సార్ ఆ అమ్మాయి కోసం అంటే, అమ్మాయి కోసం అంటే ఎవరో కలుస్తారు కదా, పలానా మనుషులు మన మనిషి ఉన్నాడు నువ్వు వెళ్ళమ్మా అంటారు కదా సార్.
ఓకే. అవును.
అప్పుడు ఆ వాడు ఎలాంటి వాడు తెలియదు కదా. అప్పుడు వాడు ఏమంటాడు, అమ్మా నీకు డబ్బులు లేవండి, డబ్బులు లేవు డబ్బులు లేవంటే ఈ నెలలో మెంబర్షిప్ తీసుకోవాలి కదా సార్, తీసుకోవాలి మెంబర్షిప్, మెంబర్షిప్ పనిచేయదు కదా. మళ్ళీ వాడేమంటాడు, అమ్మా ఇది ఎంత ఇండస్ట్రీలో నీకు పని కావాలి, నువ్వు క్లిక్ కావాలి, నువ్వు హీరోని అవ్వాలి, నువ్వు డ్యాన్స్ అవ్వాలి, ఆర్టిస్ట్ అవ్వాలంటే ఇలాంటి కామన్ అమ్మ కూడా నీకు ఇష్టమేనా అంటాడు, డైరెక్ట్ అంటాడు
అంటే ఇలా అంటే వాళ్ళ పరిస్థితిని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉంటారు.
సార్. వాళ్ళ వాళ్ళు కంపల్సరీ సార్. కం మెయిన్ ఈ సినిమా ఇండస్ట్రీ అంటే ఇదే సార్. సినిమా ఇండస్ట్రీ అంటేనే ఎవరు అంటే ఇప్పుడు ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది సార్.
ఎవరు అడ్వాంటేజ్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు నువ్వు ఏం లేకుండా వచ్చావు, నీకు ప్లాట్ఫామ్ కావాలి సార్, నీకు రూమ్ కావాలి కదా, నీకు ఒక ఉపాధి కావాలి కదా. కావాలంటే నువ్వు డబ్బులు తెచ్చుకుని ఉండాలా, డబ్బులు తెచ్చుకుని ఉండాలా. లేకపోతే డబ్బులు ఏం సార్, ఎవరెవరు అంటారు నాకు నాకు ఏం లేవంటే సార్ నాకు రూమ్ లేదంటే ఏం చేస్తుంది అమ్మాయి? ఎవరొక హెల్ప్ హెల్ప్ కొడుతుంది. వాడు నీకు రూమ్ ఇచ్చి ఫుడ్ పెట్టినాక వాడు ఏం చేస్తాడు? వాడు
ఫేవర్ అడుగుతాడు.
కంపల్సరీ ఫేవర్ ఆడతాడు. నీకు రూమ్ ఇచ్చి ఫుడ్ పెట్టి డబ్బులు ఇచ్చి ఆటో ఛార్జ్ ఇచ్చి ఒక సినిమాలో క్యారెక్టర్ ఇప్పిస్తా అంటే ఆటోమేటిక్గా వాడు ఆశిస్తాడు దాన్ని.
ఊరికే ఊరికే ఎందుకు చేస్తారంటారా? అవును.
ఆ అమ్మాయి నిజంగా మంచి క్యారెక్టర్ అయితే నేను చేయను సార్ ఇలాంటివి అని వెళ్ళిపోవాలి అమ్మాయి. ఇంకా వేరే పని చూసుకోవాలి, వేరే జాబ్ చూసుకోవాలి సార్.
అవును. అలా చేసేవాళ్ళు కూడా ఉంటారు అలా.
ఉంటూ ఉంటారు సార్, ఉంటారు ఉంటారు ఉంటారు.
అదే.
కానీ ఆ అమ్మాయి దారి తప్పి వచ్చింది అంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి కాదు, చాలామంది అమ్మాయిలు జరిగే చెప్తారు సార్, దారి తప్పి వస్తారు.
అదే అదే యూజ్ సాధారణంగా జరిగే చెప్తున్నారు మీరు.
వాళ్ళకి షెల్టర్ కావాలి, అన్నీ కావాలి. హైదరాబాద్ తెలియదు, ఏదో వచ్చింది, వాళ్ళ ఇంట్లో కొట్టాడు వాళ్ళకి వచ్చింటుంది. మరి ఆ అమ్మాయి కంపల్సరీ లొంగాలి. ఇంకా అంటే అది అమ్మాయి అవసరం అది.
అదే కొంతమంది అలా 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 లొంగిపోయి ఉంటారు.
అలా కూడా ఉన్నారు సార్. నిజాయితీ పరులు అనుకో, ఓ ఇలా ఉంది అని అమ్మాయి అప్పుడే వాడిని చెప్పుతో కొట్టి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అమ్మాయి వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 సో ఇప్పుడు యాక్చువల్గా Jani Master విషయంలో కూడా ఎవరైతే బాధితురాలని చెప్పి చెప్తున్నారో ఆమె కూడా ఆ పని చేసి ఉండాల్సిందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ చేసి ఉండాలి.
హ్మ్.
నువ్వు ఇన్ని సంవత్సరాలు ఆగి నీకు ఇష్టం ఉండే అన్నీ అనుభవించినావు, ఇప్పుడు ఇప్పుడు తేడా వచ్చాక నువ్వు ఎట్లా కేసు పెడతావు?
హ్మ్. హ్మ్.
తప్పు కదా అది.
అవును.
అసలు ఇన్ని లక్షలు ఫస్ట్ జానీ మాస్టర్ కాదండి, అసలు నువ్వు ప్రేరేపించావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇనుము అయస్కాంతం సార్ పక్క టక్కున అతుకుంటా కదా, అరే అట్లా ఉన్నాయి అవకాశాలు
హ్మ్. హ్మ్. సో ఈయన కూడా కొంచెం మన ఆమె అమ్మాయి అంటే మనసు పడినట్టుగా కనిపిస్తున్నాడు.
అని హండ్రెడ్ సార్. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు లేనిది అది కాదు కదా సార్ అది.
అదే అదే చప్పట్లు అంటే రెండు రెండు చేతులు ఉండాల్సిందే కదా.
మరి ఇప్పుడు మగవానికే శిక్ష పడుతుంది, మళ్ళీ తప్పు ఉంది మరి అసలు.
హ్మ్. హ్మ్.
సరే సార్, మీరు ఆ మాస్టర్ అరెస్ట్మెంట్ చేస్తాడు సార్, డీలో ఉంది, డీలో కూడా అది మీడియా కదా సార్, అది వాళ్ళు చెప్పొచ్చు కదండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్యామ సార్ చెప్పొచ్చు కదండి, చెప్పొచ్చు కదా మీరు.
హ్మ్.
ఎవరన్నా ఎవరన్నా పట్టుకుంటే అక్కడ కూడా చెప్పొచ్చుగా, మీడియా కదా అది.
ఓకే. హ్మ్.
సరే ఇక్కడ వచ్చినావు, ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నారు,
అక్కడ జ అది జరిగి ఉండకపోవచ్చు అక్కడ.
ఉండకపోవచ్చు.
హ్మ్.
సరే ఇక్కడ స్టేషన్ ఉంది, అసోసియేషన్ ఉంది, ఫిలిం ఛాంబర్ ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
నీ నీకు నువ్వు ఈయన నీకు ఇష్టం లేకుండా లేకపోతే ఇంకొక మాస్టరు, మస్తు మంది మాస్తున్నారు, వంద మంది మాస్తున్నారు, మళ్ళీ అక్కడికి నీకు హైట్ పర్సెంట్ డ్యాన్స్ ఉంది, ఎవరన్నా తీసుకుంటారు మిమ్మల్ని.
ఇష్టం లేకపోతే ఈ మాస్టర్ కాకపోతే ఇంకో మాస్టర్ దగ్గర చేరొచ్చు. హ్మ్. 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 హ్మ్.
లేదా డాన్సర్ కాడు
పైగా డి డీలో కంటెస్టెంట్గా ఉన్నారు, మీరు చేశారు.
లేదు సార్, అసిస్టెంట్ ఎందుకు డాన్సర్ కాడు.
హ్మ్. హ్మ్.
డాన్స్లో ఇరవై మంది అమ్మాయిలు నువ్వు అందరూ కలిసిమెలిసి ఉంటారు కదా, పొద్దున పోతారు, పని చేస్తే వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
నీకు ఇష్టం లేదు సార్, ఇప్పుడు ఇట్లా ఉంది, నువ్వు డాన్సర్ అయిపో
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా నీకు.
అదే.
పది మంది మాస్టర్ దగ్గర ఆడు, అప్పుడు పది మంది ఆశడితే నిన్ను గుర్తుపడతారు.
అదే. హ్మ్.
అప్పుడు ఈయన ఈయన దగ్గర చేయకుండా ఆ మాస్టర్ దగ్గరికి పోతావు.
అదే మొత్తానికి మీరు అనేది మీద మీరు చెప్పేదాని ప్రకారం ఈ కేసుకు సంబంధించి తప్పు ఒక్కరిది కాదు, ఇద్దరిది ఉందంటారు మీరు.
ఒక ఇద్దరు తప్పు సార్, హండ్రెడ్ పర్సెంట్
కాబట్టి జానీ ఒక్కరిని దీన్ని బ్లేమ్ చేయకూడదు.
బ్లేమ్ చేయకూడదు అని నేను అంటున్నా.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నాకు నాకు ఇండస్ట్రీ ఇండస్ట్రీలో నాకు థర్టీ ఇయర్స్ అనుభవం ఉంది, అన్నీ చూసిన వాడిని, ఎన్నో అనుభవించిన వాడిని.
సో ఇది కావాలని ఫ్రేమ్ చేశారు ఆయన మీద. హ్మ్. హ్మ్. అదే ఇదంతా మీ కళ్ళ ముందు జరిగిన వ్యవహారమే కదా.
నా కళ్ళ ముందు జరిగిన విషయం కాబట్టి, మా యూనియన్ కాబట్టి, నాకు మా యూనియన్ కాబట్టి నేను ఇప్పుడు యూనియన్ లేకపోయినా కూడా నా దగ్గర అంత మ్యాటర్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
Jani Master మొన్న ప్రెస్ ప్రెసిడెంట్ అయ్యాడు, నేను కూడా సపోర్ట్ చేశాను, ఓటు పరంగా సపోర్ట్ చేశాను.
ఇప్పుడు హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు డ్యాన్స్ చేయట్లేదు కదా మీరు, ఏవి
నాకు నేను ఇప్పుడు వేరే యూనియన్లో మెంబర్ ఉన్నా సార్, నేను ఆర్టిస్ట్ యూనియన్లో దా ట్వంటీ ఫోర్ యూనియన్లో ఒక వింగ్ అండి అది.
ఏ యూనియను? డిజిటల్ ఆర్టిస్ట్. ఓకే.
దాంట్లో ఇప్పుడు జాయింట్ సెక్రటరీ సార్. అంటే ఇప్పుడు ఇంకా వయసు అయిపోయింది కదా, డ్యాన్స్ ఆడలేం కదా, ఎందుకని చెప్పి దాంట్లోకి వెళ్ళిపోయాను.
అవునా? అదే అదే అందు గురించి దాంట్లోకి వెళ్ళారు. ఓకే.
అందుకని నాకు ఇప్పటికీ అన్ని సంబంధాలు ఉన్నాయి నాకు.
మొత్తానికి ఫెడరేషన్లో ఉన్నారు మీరు కూడా భాగం కూడా.
నేను ఫెడరేషన్లో ఏడా సార్, నేను నేను ఫెడరేషన్లోనే జాయింట్ సెక్రటరీని ఎప్పుడు fifteen years back Chanti గారు ఉన్నప్పుడు, భరద్వాజ్ గారు ఉన్నప్పుడు నేను అప్పుడే నాకు ఫెడరేషన్లో నేను జాయింట్ సెక్రటరీ.
ఓకే. okay. అంటే మీరు ఇప్పుడు అవునా? ఓకే. ఓకే.
ఫెడరేషన్లోనే, మా యూనియన్లో కూడా కాదు.
అదేలే.
ఏడు ఉంటే ఆడు ఉంటాం, ఆ లింక్ అలాంటిదండి.
అంతేగా. అదే అదే.
అంటే నాకు అందరి సంబంధాలు ఉన్నాయి, ఈ అందరు తెలిసి నాకు. కాకపోతే మనం ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక దూరం ఉన్నాము.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ అన్యాయాన్ని మాత్రం సార్ నేను ఖండిస్తున్నా.
ఇది అంటే జానీ మాస్టర్కి జరుగుతున్న అన్యాయంగా మీరు భావిస్తున్నారు.
అన్యాయమే అండి, అన్యాయమే అండి. Jani Master అన్యాయమే.
ఓకే.
ఇప్పుడు సార్ ప్రతి ఒక్కరికి కొన్ని ఉంటాయి మనసులో, అతను కోపిస్తే నేను చెప్తున్నా ఓపెన్గా ఇప్పుడు.
అవును.
అలానే మనం ఒక వ్యక్తిని బలి తీయద్దు కదా సార్. నేను ఒక వ్యక్తిని బలి తీయద్దు అంటూ నేను.
అదే.
అతను లేడు, పారిపోయాడు. ఈలోపు అన్నీ మీడియా హల్చల్ చేసింది, అతను ఇరికిచ్చింది. ఇప్పుడు మీడియా కూడా పాత్ర ఉంది సార్ ఇట్లా, అంతేగా మరి.
ఓకే. అంటే ఏదైనా విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీడియా ఎంటర్ అవుతుంది కదా ఇక్కడ.
అతను తప్పు ఉంది, అతను కూడా వచ్చి సరెండర్ అయిపోతే ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు.
అవును.
లేట్ అయ్యే కొద్దీ దీన్ని ఆ మహిళ గురించి కదా, మహిళ అంటే
అంటే ఈ ఇంత రచ్చరచ్చ అవటం భాగం ఆయనకు కూడా బాగుంది అనుకోవాలా, ఎందుకంటే ఆయన ఇక్కడ లేకుండా వెళ్ళిపోవటం, అదే పోలీసులు ఆయన కోసం వేటాడటం వేటాడ పరిస్థితి దాకా తెచ్చుకోవటం.
ఆయన కూడా బాగా ఉందండి, వాస్తవంగా బాగుంది. వెళ్ళిపోయి వెళ్ళిపోయి అతను తప్పాడు వాస్తవంగా. లేకపోతే వేయడం ఇదంతా ఇదంతా మీడియాలో రావటము, పెద్ద చేయటము, అన్ని సంఘాలు ఎంటర్ అవ్వటము, అతని మీద ఫోకస్ ఎక్కువైపోయింది. ఇట్లా రా ఇట్లా రా రాజకీయ పార్టీ కూడా ఎంటర్ అవ్వటము, అది కూడా ఒక పాత్ర ఉందండి లోపల.
ఒకవేళ అదే. ఓకే. ఏ రాజకీయ పార్టీ అంటారు మీరు?
అది ఏదైనా కావచ్చు. ఇంకా ఏ పార్టీ ఇప్పుడు ఇప్పుడు మనకి ఏముంది సార్, ఇప్పుడు ఆయన జనసేన ఉన్నాడు ఉన్నాడు
ఇప్పుడు ఆయన ఒక ఆయన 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 జనసేన ఉన్నాడు. సో ఆయనకి అది ఆ జనసేనకు వ్యతిరేకంగా ఉన్న పార్టీ అంటారా?
వ్యతిరేకపడి ఇప్పుడు వైసీపీ పార్టీ ఉంటుంది అనుకుందాం రఫ్గా. అంటే వాళ్ళు ఎవరు ఎంటర్ అయిపోయినా కూడా ఎవరొకరు ఉంటారు సార్ అభిమానులు.
అదేలే,
ఇప్పుడు వైసీపీ సానుభూతులు ఉంటారు కదా సార్, బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
వాళ్ళు సపోర్టు.
ఇప్పుడు నువ్వు నాకు గతంలో తిట్టావు, హల్చల్ చేసావు, మరి ఇప్పుడు ఇప్పుడు సమయం వచ్చింది, వాళ్ళు ఊరుకోరు కదా సార్.
సో సమయం వచ్చింది మేము చూడండి.
ప్రేమ లేక రాకపోయినా కూడా బ్యాక్గ్రౌండ్లో చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఓకే.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒక డైరెక్టర్, ఒక హీరో, వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండే కదా మరి, అది కూడా బ్యాక్గ్రౌండే కదా సార్. మరి ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చి స్టేషన్లో హల్చల్ చేసి మీడియా ముందు చెప్పలేదు అమ్మాయి, చెప్పిద్దా?
ఓకే. అవును. అవును.
మరి ఏం చెప్పలేదు మరి?
సో
నేను సార్ నేను నేను ఒక అమ్మాయిని మనం నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తారు రేపు ఏదైనా అయితే, ఫ్యామిలీ మొత్తం వస్తారు కదా సార్, వాళ్ళ సంఘాలు వస్తాయి లేదా, వాళ్ళందరూ వస్తారు లేదా?
అవును. అవును.
మళ్ళీ అమ్మాయికి ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారు చెప్పండి?
అదే అదే.
కాకపోతే అది అనుకోకుండా సంఘటన వాడిని ఇరికిచ్చారు, Jani Master ఇరికిచ్చారు. ఇది వాస్తవంగా ఇరికిచ్చి అతను బలిపశువు చేశారు.
ఓకే. అంటే మీరు చెప్పినట్టు కనుక ఒకవేళ ఆయన తప్పు, ఆయన సగం తప్పు మాత్రమే ఆయన ఉంది, మిగతా సగం ఆయన ఆమెది ఉంది అంటున్నారు కదా.
కానీ ఏమంట హండ్రెడ్ పర్సెంట్ తప్పు,
ఒకవేళ అదే నిజమైతే సో మీరు అన్నట్టు శిక్ష అనేది ఏదైతే పడితే ఇద్దరికి పడాలి ఈ లెక్కనైతే మీరు అన్నట్టు, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్ సార్ ఇద్దరికి శిక్ష అర్హులే అండి అంటున్నా.
ఓకే. ఈయన ఒక్కడే కాదు, సో పడితే శిక్ష పడితే ఇద్దరికి పడాలి, ఎందుకంటే ఇద్దరికి సగం సగం బాధ.
ఒకడే కాదు, ఒకడే కాదు, ఒకడే పడ పడాలి పడాలి బాగుంది సార్. ఇప్పుడు ఇక్కడ సార్ సార్, ఇప్పుడు నేను ఉదాహరణ సార్, ఒకరిని కొట్టాను సార్, నా పక్కన ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఊరికి అట్లా దూరం ఉంటారు.
పగబట్టి రాము పక్క ఎవరున్నారని వాళ్ళు కూడా ఇరికిస్తారు. అట్లా ఉంది సమాజం ఇప్పుడు.
అదే.
సార్ ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడ ఏ కేసు చూడండి, మర్డర్ కేసు కాదు ఏ కేసు చూడండి, ఏ కేసు అయినా సరే అరే ఆ పక్కన ఎవరున్నారు వాడు ఈడున్నాడు పెట్టేస్తారు.
వాళ్ళ పేరు కూడా పెట్టేశాడు.
ఎందుకు సార్? తప్పు అని అంటున్నాను నేను, అది నేను తప్పు అంటున్నాను నేను.
అదే.
మన చట్టం ఏం చేస్తుంది మరి? నేను కదా కొట్టింది, తెలుసుకోవాలంటున్నాను నేను.
నిజా నిజా నిజాలు తెలుసుకోవాలి, తెలుసుకొని చేయాలి.
ఇప్పుడు నేను కొడితే వాళ్ళు ఎందుకు ఇరికిస్తారు మీరు? ఈ కేసు కదా సార్, మామూలుగా ఫ్యామిలీ భార్య భర్త విడిపోయినా విడిపోయి ఆ అమ్మాయి మొగుడు మీద కేసు పెట్టినా కూడా వాళ్ళ అమ్మ నాన్న కూతురు అందరం పెడుతున్నారు కేసులు.
అవును.
మరి నేను అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే అలా పెడితే అతను కూడా బాధ్యుడు, మూడే బాధ్యుడు, అతను శిక్షించు. కానీ వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కూతురు వాళ్ళు ఏం చేశారు సార్ అంటే వేరే చెప్తున్నా, వేరే కేసు పెట్టి అంటే ఈ చట్ట చట్టం గ్రహించాలంటూ నేను, పోలీస్ వ్యవస్థ కూడా గ్రహించాలంటూ నేను.
అదే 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 నిజంగా అక్కడ ఆ సీన్లో ఉన్నది ఎవరో వాళ్ళకు మాత్రమే చేయించాలి.
ఎవరో వాళ్ళనే శిక్షించండి. కావాలని ఆ కుల పెద్దలు, ఈ రాజకీయ నాయకులు, ఆ రాజకీయ నాయకులు వచ్చి తొక్కాలని ఈ ఈ రోజు ఈ సంఘంలో అది జరుగుతుంది, ఎక్కువ జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎవరు చేయాలి? ఎవరొకరు చేయాలి. అది జరగట్లేదు అంటే చట్టం గుడ్డినట్టు ఉంది ఇప్పుడు మ్యాటర్.
అంటే ఇప్పుడు నేను మీరు చెప్పేది ఏంటంటే పోలీసులు న్యాయాన్యాయాలు గ్రహించాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ గ్రహించాలి.
గ్రహించి
నేను ఎంపీని ఫోన్ చేస్తున్నా, వాడు మావాడే అంటే వాడిని తీయేస్తావు.
సరే అది వేరే విషయాలండి, అవన్నీ మనం అదే
చెప్ చెప్తున్నా సార్ నేను. మరి అంత ఇదంతా స్వార్థమే. మరి పోలీసు వ్యవస్థ కూడా న్యాయం లేదాడా,
అదే అంటే అదే ఇక్కడ అంటే పోలీసులు కరెక్ట్గా నిజానిజాలు గ్రహించాలి.
హండ్రెడ్ పర్సెంట్ లేరంటే నేను గ్రహిం.
అంటే ఇతని వర్షన్ కూడా కరెక్ట్గా చూసాను.
ఇప్పుడు నేనే కదా సార్ ఒక కేసులో బలైపోయింది.
అదే
నేను ఇప్పుడు కేసులో బలైపోయింది ఒక కేసులో.
అదే ఆ కేసులో రెండు వేల పదిహేను
అసలు అసలు ఆ కేసులో అసలు అమ్మాయి లేదు, రేపు కేసు పెడితే నువ్వు ఎట్లా నువ్వు? పోలీసులు ఎట్లా
మీరు అసలు సీన్లోనే లేరు మీరు.
లేము, అసలు అమ్మాయి తెలియదు. నువ్వు కేసు పెడితే ఇప్పుడు ఆ అమ్మాయిని టెస్ట్ చేసినావా నువ్వు? మెడికల్ రిపోర్ట్ ఉన్నాయా? ఆ జడ్జి చూడాలిగా మరి.
అసలు ఆ అమ్మాయి ఎవరో.
ఎవరో కూడా తెలియదు మాకు. మళ్ళీ ఎస్ఐ ఎస్ఐ చేస్తున్నాడు, సిఐ చేస్తున్నాడు. అది చూడకుండా ఎవరో రాజకీయ నాయకుడు ఫోన్ చేస్తే మమ్మల్ని దోచేస్తారు బొక్కలకి. ఇది తప్పునే అంటున్నా సార్.
అదే అదే రైట్.